ఏ రాండి పది నిమిషాలు.
ఒక్క నిమిషము గీత వెళ్ళిపోయా కొంచెం.
ఆవ్.
दूध निकालो दूध.
పాలు పాలు ఉన్నది.
ఇస్తా ఇస్తా, వీళ్ళంతా హాజరైనారు.
Super six bus నూరు బస్సా.
అక్కడ అక్కడ
తీరా అది నొక్కురా.
పోయిరి. ఇట్లా చూడనా అన్న, ఇట్లా చూడు. హరన్నా, ఇట్లా చూడు.
ముందర పక్కన ముందర పక్కన ఇంటి పక్కన ఇంటి
ఏయ్, ముందర ముందరే.
స్పీచ్ కూడా ఏరి జై చంద్రబాబు అని.
పోయి నీళ్ళు పాలు పోయి ముందు.
పోరా.
పక్కన ఇక్కడే ఇక్కడే.
రారా.
ఆ, ఓకే ఓకే.
ఇట్లా చూడు.
డబ్బులు
ఓకే ఓకే. రానా రా రా, సర్లే.
ఏ చాలే.
ఈ పక్క చూడు, ఇట్లా చూడు, అట్లా ఈ పక్క చూడు, ఈ పక్క ఈ పక్క చూడు.
ఇట్లా చూడు. నో, ఇట్లా చూడనా, ఇట్- ఇట్లా చూడు.
ఓకే ఓకే
రేపు ఫోటోకి వస్తావు నువ్వు, పేపర్కి వస్తావు రేపు.
పోయి పాలు వాని కొంచెం.
పేపర్కి రాని.
ఓకే రైట్, చలో.
దాల్కో యారే దాల్కో.
ఫోటో రా భయ్.
ఇట్లా ఇట్లా రండి అమ్మా. ఇట్లా చూడుకా, ఇట్లా తిరుగు.
అక్కడ ఇక్కడ.
ఈ పక్క
అక్కడ చూడమ్మా, అక్కడ చూడమ్మా.
చూడు,
అమ్మ, ఇట్లా తిరుగు. ఆ, ఇట్లా ఇట్లా.
ఈ పక్క చూసుకుంటా పోయి అంతే.
ఆ, ఓకే.
మహారాజ్ పోయి.
లే, పిల్లలు కూడా వేస్తారులే. ఇట్లా చూడుకా. ఉమ్.
బిట్టు.
బిట్టు పోరా. అక్కడ చూడ బిట్టు, అక్కడ చూడ ఫోటో.
ఇ- ఇట్లా చూడరే, ఇట్లా చూడరే. ఆ.
ఉండండి, పది నిమిషాలు ఉండండి. ఎక్కడ పోతున్నారు?
ఉందమ్మా.
పీసులు తినాలి కొంచెము.
మాది ఒక ఐదు నిమిషాలు అయిపోయి అన్న. ఒక నిమిషం, ఒక నిమిషం ఉన్నా, అయిపోతా కొంచెం.
ఇట్లా చూచి జై చంద్రబాబు అని.
లేలే.
ఇట్లా అంటారా?
రాజు మహారాజ్.
ఉమ్, మరబోసు.
ఈడు సిగ్గుపడుతున్నాడు. నువ్వు అవతల నిలబడరా. అరే నువ్వు చెంబు చూసుకో.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా తల్లికి వందనం అనే ఒక పథకం కింద ఒక్కరోజే దాదాపు పదివేల తొంభై ఒక్క కోట్లు తొంభై ఒక్క కోట్లు పిల్లల చదువు కోసం తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. కుటుంబ ప్రభుత్వము ఈ ప్రభుత్వము అకౌంట్లో డబ్బులు వేసిన సందర్భంగా మా మాతృమూర్తి మహిళలలో ఆనందం వ్యక్తపరుస్తూ చంద్రబాబు నాయుడు, ఐటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అదే కుటుంబ ప్రభుత్వం మొత్తానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా మాతృమూర్తులందరూ తల్లులకు అకౌంట్లో పడితే ఆనందం వ్యక్తపరుస్తూ ఇటువంటి ప్రభుత్వము
మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని, అదేవిధంగా ఆర్థిక ఆర్థికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలు కూడా అన్ని విధాలుగా అందరికి వాళ్ళకి అందేటట్టుగా, పేదవారికి కూడా సక్రమంగా చేరేటట్టు పాలన అభివృద్ధి పథం నడిపిస్తూ పాలనా దక్షత చంద్రబాబుకే సాధ్యము. కాబట్టి ఇటువంటి ప్రభుత్వము మళ్ళా మళ్ళా రావాలని మా మా మహిళా మహిళా మూర్తి మాతృమూర్తులు అందరూ కోరుకుంటూ చంద్రబాబు పటానికి, లోకేష్ పటానికి శిలాభిషేకం జరిగింది.
అవును.
వ్యక్తం.
ప్రతి ఇంట్లో చదివే ప్రతి ఒక్కరు, ప్రతి బాబు, ప్రతి బాలిక ఎంతమంది ఉంటే అంతమందికి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర. గత ప్రభుత్వము ఇద్దరికని చెప్పి ఒకరికే ఇస్తారు. ఈ ప్రభుత్వంలో చెప్పిన విధంగా మాట తప్పకుండా ఎంతమంది చదువుతుంటే అంతమందికి అకౌంట్లలో పడేటట్టు చేసిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ ప్రభుత్వము ఎల్లకాలం ఉండాలని, ఈ యొక్క ఆశీర్వాదము మా ప్రభుత్వానికి, కుటుంబ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటూ జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై తెలుగుదేశం.
ఆ.
ఇంకా కొందరు తల్లులకు అకౌంట్లో పడలేదని బాధ చెందకుండా ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు వాళ్ళకు టైం ఇచ్చినాము. ఏదైనా వాళ్ళ అకౌంట్లో బ్యాండ్ ఏంటే గాన వాళ్ళు మళ్ళీ సచివాలయంలో లేకుంటే వాట్సాప్ గణన మిత్ర ఆశ్రయిస్తే వాళ్ళ సమస్యలు క్లియరింగ్ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి మా కుటుంబ ప్రభుత్వము వాళ్ళ అకౌంట్లలో డబ్బు జమ చేస్తుంది.
బ్యాంక్ జమా
కుటుంబ ప్రభుత్వము రాష్ట్రంలో అరవై ఏడు వేల అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నూట అరవై నాలుగు మందికి ఎనిమిది లక్షల ఏడు వేల నలభై ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. అదేవిధంగా పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు విద్యా విద్యాలయాలకు అభివృద్ధి అభివృద్ధి పదంలో నడపడానికి వాటికి మౌలిక వసతులు, అదేవిధంగా కరెంటు బిల్లు కట్టడానికి అధిక దానికోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మధ్యాహ్న భోజనంలో సన్న బియ్యంతో భోజనం ఏర్పాటు చేసే విధంగా నాదెండ్ల మనోహరు, మా లోకేష్ బాబు గారు చర్చించి ఇప్పటి నుంచి మధ్యాహ్న భోజనంలో సన్న బియ్యంతో అన్నం ఏర్పాటు చేసేయడం జరిగింది. అదేవిధంగా వన్ క్లాస్ వన్ టీచర్ అంటే ఒక ఒక రూమ్లో రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి అట్లా గ్రూపు గ్రూపులకు చెప్పి చెప్పేవాళ్ళు. అట్లా లేకుండా one class one one teacher అనే విధానాన్ని చంద్రబాబు నాయుడు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఒక తల్లుల అకౌంట్లో డబ్బులు వేయడమే కాకుండా విద్యార్థుల భవిష్యత్తును ఆకర్షించి వాళ్ళ భవిష్యత్తు కోసము అన్ని విధాలుగా అసెంబ్లీలో చెప్పినట్టుగా నారా లోకేష్ నెరవేరుస్తున్నారు. కాబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము అభినందనలు చెప్తున్నాము. అదేవిధంగా కుటుంబ ప్రభుత్వం కూడా మా మహిళా మూర్తి తరఫున, మా రెండో వార్డు తరఫున అభినందనలు చెప్తున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై తెలుగుదేశం పార్టీ.
ప్రభుత్వానికి ముందుగా అభినందనలు. ఇవి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఎంతమంది విద్యార్థులు ఉన్నా ప్రతి ఒక్కరికి విద్య కోసం డబ్బులు అన్నీ అందరికీ ఏర్పాటు చేశారు. అందుకోసం మేము కూటమి ప్రభుత్వానికి మహిళలందరము అభినందనలు తెలుపుతున్నాము, కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
పోతరాదా? అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వము అన్నీ బాగానే చేస్తుంది. గత ప్రభుత్వంలో జగన్ వాళ్ళు ఏమన్నారు, మీ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది, ఏమే కానీ పీకలేరు అన్నారు. పీకి సత్తా ఏందో చూపిస్తాం మేము. అది ఏంటంటే మీకు రాంగరంగ తెలుస్తుంది. చంద్రబాబు అంటే ఏందో అప్పుడు నిరూపిస్తాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బాలయ్య.
మన ఆడ ఇంటి బిడ్డకు వేస్తుంటే మాకు చాలా అందంగా ఉంది. ఇక్కడ రోడ్డు వేసారు. ఇంతకన్నా ఇంకా ఏం కావాలి? కానీ కరెంటు బిల్లులు చాలా ఎక్కువ ఎక్కువ వేస్తున్నారు. కాల్చినా కాల్చకున్నా కరెంటు బిల్లులు తగ్గియాలి. మాకు అమ్మఒడి ఇంకా పడలేదు, అది పడాలి మాకు. అప్పుడు ఇంకా ఎక్కువ ఆనందం అంశాం. ధన్యవాదాలు. తెలుగుదేశం.